మొత్తం హిందువుల మనోభావాలను మరి చోట ఈరోజు చూడండి వీరభద్రస్వామి దేవాలయం ముందర ఇక్కడి నుంచి ఇక్కడికి మరి చెప్పుకొని వారి వారి ఆగ్రహాన్ని ప్రదర్శించడం అంతటా ప్రపంచవ్యాప్తంగా జరుగుతా ఉంది ఇదంతా కూడా నేను ఒకటే చెప్తున్నా మొదటి నుంచి కూడా జగన్ హిందూ ద్రోహి హిందూ ద్రోహియా హిందూ సాంప్రదాయాన్ని హిందువులను కూడా కించపరిచే విధంగా హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీసే విధంగానే ఆయన ప్రవర్తించాడు మొదటి నుంచి నేను మొట్టమొదట క్రిటిసైజ్ చేసింది నేనే మామూలుగా అయితే మా రెడ్ల కులంలో మరి ప్రతి కుటుంబానికి లేకపోతే ప్రతి వంశానికి కూడా ఒక మరి కులదైవం అనేది ఉంటారు మాకై మా వంశానికి కులదైవం ఎవరు అంటే స్వామి అట్లాగే కొంతమందికి కొన్ని వంశాలకు మరి మల్లికార్జున స్వామి కొన్ని వంశాలకు అట్లాగే మరి వెంకటేశ్వర స్వామి అనేక రకాలుగా దేవతలు కుల దైవాలు ఉండి మొదట ఆ కుల దైవానికి పూజ చేసి మేము ముందుకు వెళ్తూ ఉంటాము ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కులమే లేదు ఇంకా కుల దైవం ఎక్కడి నుంచి వస్తుంది అతను చేసినటువంటి నిర్వాహకం నేను ఒకటి అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి నేను అప్పీల్ చేస్తున్నా ఇదే వీరభద్రస్వామి దేవాలయము మరి ఆవరణ నుంచి మీరు కడప అన్నటువంటిది పవిత్రమైనటువంటి దేవుని కడప దేవుని కడప ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని కడపలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని పాత కడపలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ముందుకు సాగి తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి అన్నీ మనం మొక్కు మొక్కుబడులు చెల్లించుకొని దర్శనం చేసుకుంటాం కడప ప్రధానమైంది దేవుని కడప అంటారు దాన్ని ఈ దుర్మార్గులో కడప పేరు కూడా మార్చారు వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టుకున్నారు కడప అన్నటువంటి దాన్ని తీసి ముందు ఆ జిల్లాకు కడప జిల్లా అని దాన్ని రివైవ్ చేయాల్సినటువంటి వైఎస్ఆర్ అన్నటువంటిది తీసిపారేయాల్సినటువంటి అవసరం ఉంది దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి మొదట చేయాల్సిందదే ఈ దుర్మార్గులకు బుద్ధి చెప్పాల్సింది అదే నంగనాశి మాదిరిగా నేనేం చెయ్యలేదు అన్నట్టుగా ఇంకొకసారి మోసం చేసేదానికి భక్తులను అందరినీ పక్కతో పట్టించే దానికి మరొక్కసారి ఈ రెడ్డి గాని రెడ్డి తిరుపతికి దర్శనానికి పోతా ఉంటాడు నీకు ఏ అర్హత ఉంది దర్శనానికి పోవడానికి పాడు చేసి పవిత్రతను నాశనం చేసి మా సాంప్రదాయాలను అన్నిటినీ కూడా నాశనం చేసి ఒకేసారి పవిత్రమైన కడప జిల్లాకు పేరు మార్చి వైఎస్ఆర్ జిల్లాని పెట్టుకొని నాస్తికులను అక్కడ చైర్మన్లుగా నియామకం చేసి అన్య మతస్థులను అక్కడ పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టనే దెబ్బతీసిన మీరు మళ్ళీ దర్శనానికి మళ్ళీ దర్శనానికి నా దగ్గర లేదు కానీ మా రాయలసీమలో సుకులమ్మలో సుక్కులమ్మ వాళ్ళు అంటూ ఉంటారు ఈ సుక్కులమ్మల వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఉంటాయి కొరడాలు ఆ కొరణాలు తీసుకొని ఎప్పుడోసారి బట్టలు ఇప్పిలమ్మ కొరడాలతో అదే మరి మరాలతో బట్టలిప్పి ఆ తిరుమల తిరుపతికి దొంగ దర్శనం అది దర్శనం కాదు దొంగ దర్శనం అది ను మోసం చేసే దర్శనం అది వెంకటేశ్వర స్వామిని మామూలుగా మేము పోతే ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే నిలువుతో ఇచ్చేస్తాం ఏముంటే అది ఇచ్చేస్తాం అటువంటిది ఈయన స్వామినే దోపిడీ చేశారు ఇలా అటువంటి ఇతనికి శిక్ష ఒకటే సుగులమ్మ కొరడాలతో బట్టలిపి తనడమే తప్ప ఇంకోటి కాదు ముందు నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఆలస్యం చేయొద్దు వైఎస్ఆర్ జిల్లా అన్నటువంటిది కడప జిల్లా అది చాలా పవిత్రమైన ప్రాంతం అది ఆ దేవాలయం దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి తిరుమలలో దర్శనం చేసుకుంటాం అటువంటి కడప జిల్లాకు బ్రిటిష్ వాడు కూడా మార్చలేదు ధైర్యం చేయలేదు ఎప్పుడు ముస్లింలు కూడా రూల్ చేశారు వాళ్ళు ధైర్యం చేయలేదు ఇలా పేరును మార్చి వైఎస్ఆర్ జిల్లా ఇంకా ఎందుకు ఊరికే దాని బదులు దాకా కొవ్వు జిల్లాని పెట్టాల్సింది గొడుమాంసం జిల్లాని పెట్టాల్సింది ఒకటే శిక్ష దాన్ని మార్చండి ముందు తర్వాత జగన్మోహన్ రెడ్డికి శిక్ష ఒకటే సుకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి తప్ప ఇంకా దీనికి ప్రాయశ్చిత్తం అంటూ లేదు అని చెప్పి తెలియజేస్తాం